హాయ్ అండి, నేను స్వరూప. ఇప్పుడండి టెర్రస్ మీద నేను మీకు ఒక మంచి మొక్కని, మంచి కాయని, హెల్తీ ఫ్రూట్ని చూపిస్తున్నాను. ఇదేంటంటే సీతాఫల్. చూసారా సీతాఫలం ఎంత బాగుందో చూడండి. చిన్న చిన్న కుండీల్లో చక్కగా మనం ఫ్రూట్స్ ప్లాంట్స్ని పెట్టి కాయలు ఎలా పండించుకోవచ్చు అనేది అయితే ఈరోజు నేను మీకు చెప్తాను. దాదాపు నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ కూడా ఎక్కువగా నేను ఫ్రూట్సే చూపిస్తూ ఉంటాను కాబట్టి ఒక అవగాహన అనేది ఉంటుంది. మీరు కంప్లీట్ కేర్ తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో చూడండి. మధ్యలో చూసి వదిలేసేస్తే ఏమీ ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఇంత చిన్న చిన్న మొక్కలకి కాయలు కాపించడం అంటే అది కష్టమే కదా. కానీ అది ఎంత సింపుల్గా, ఎంత ఈజీగా నేను నా టెర్రస్ మీద నేను ఈ కాయలు కాపిస్తున్నాను అనేది అయితే నేను మీకు చెప్తాను. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు దయచేసి ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి అయితే వీడియో వెళ్తుంది. అలా కాకుండా చాలామంది వీడియో చూసి అలా వదిలేసేస్తున్నారు. కాబట్టి నాకు సపోర్ట్ చేయాలనుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ అనేది ఇవ్వండి. చూసారా ఎంత చిన్న చెట్టు అండి ఇది. ఎంత చిన్న చెట్టుకి కాయలు చూడండి. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. చిన్న చిన్న చెట్లకి ఈ విధంగా కాయలు రావాలంటే తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు అయితే నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇదిగోండి, ఇదైతే ఫస్ట్ ఇది సీడ్ నుంచి వేసిన మొక్కేనండి. వెంటనే 1 ఇయర్ లోపే దీనికి సీతాఫలకి కాపు అయితే వచ్చేసేస్తుంది. విత్తనం ద్వారా వేసినా సరే, గ్రాఫ్టెడ్ అయినా సరే, ఏదైనా సరే 1 ఇయర్కి వచ్చేసేస్తుంది. కాబట్టి మనకు నచ్చిన విత్తనాన్ని సెలెక్ట్ చేసుకొని మనం తినేటప్పుడు కాయ బాగుంది అనుకునే సీడ్ ఏదైనా ఉంటే అది వేసేసుకున్నా కూడా మన టెర్రస్ మీద మనం ఈజీగా అయితే ఈ పంటను తీసేసుకోవచ్చండి. చూసారుగా ఎలా ఉందో. అయితే ఈ చెట్టుకి ఇంత కాపు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రూనింగ్. అవునండి, ఖచ్చితంగా కటింగ్ అనేది మొక్కకి చాలా అవసరము. ఎందుకంటే కొన్ని మొక్కలు ఎదుగుతూ ఉంటాయి కానీ వాటికి ఏం అర్థం కాదు, ఎదుగుతూనే ఉంటాయి. కానీ మొక్కని ఎప్పుడైతే కట్ చేస్తామో అప్పుడు మాత్రమే మొక్కకి ఫ్రూటింగ్ ఇవ్వటం అనేది దానికి తెలుస్తుంది. కొత్త చిగుర్లు వచ్చేసి ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ముఖ్యంగా టెర్రస్ మీద మొక్కలు బాగా పెంచుకోకూడదండి, ఎప్పుడు కట్ చేస్తూ ఉండాలి. కట్ చేయటం వల్ల ఏంటంటే ఎక్కువ ఎక్కువ కొమ్మలు వచ్చేసేసి వాటికి పూతలు అనేది వచ్చి కాయ అనేది రెడీ అవుతుందండి. ఇప్పుడు ఈ చెట్టుకి ఇన్ని కాయలు ఉన్నాయి కదా చూడండి, మళ్ళీ ఎంత పూతుందో చూడండి ఇది. ఎందుకంటే పూత వచ్చిన పూత అంతా మనకి కాయగా మారదు కదా, అందుకోసం అనేసి మనకు అవసరమైంది క్వాలిటీ కాయ కావాలనుకున్నంతవరకే పూతను ఉంచేసుకోవాలి మనం. కాయని అయిన తర్వాత మనకి కొన్ని కాయలే మిగులుతాయి కాబట్టి చూడండి ఎంత పూతుందో చూడండి ఇంకా కూడా.
అయితే ఇది ఇంత చిన్న చెట్టు ఇన్ని కాయలు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను దీనికి ఇచ్చే ఫర్టిలైజర్స్ ఏంటంటే ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా నేను వీటి కోసం ఏమిస్తాననేది అయితే చాలా మందికి తెలుసు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే మన టిప్స్ అన్ని ఫాలో అయ్యి చక్కగా మీరు ఈజీగా మొక్కలు పెంచేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి, అసలు ఇది ఎంత చిన్న గ్రో బ్యాగ్ చూడండి. ఇంత చిన్న గ్రో బ్యాగ్లో ఇంత చిన్న చెట్టుకి ఇన్ని కాయలంటే ఎవరికైనా ఎలా అనిపిస్తుందండి? చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఒక్కొక్క సీతాఫలం కొనాలంటే మార్కెట్లో ఎంత రేటు ఉందో, చాలా భయంకరంగా ఉన్నాయి ఈ రేట్లు. ఇదివరకైతే మనకి చాలా ఈజీగా దొరికేసేది కాయ, కానీ ఇప్పుడు ఈ కాయను కొనటం అమ్మో చాలా ఎక్కువ రేట్ అనిపిస్తుంది. అది స్వీట్ ఉంటుందో లేదో కూడా తెలియదు. చాలా లావు కాయలు వస్తున్నాయి కానీ అవి స్వీట్ ఉండవు, ఏముండవు. అసలు కాయ సైజు వస్తుంది, పండటం కూడా లేదండి. నేను ఇంతకుముందు కొని కూడా పడేసాను. కాబట్టి ఇది పండించుకోవడం అనేది అయితే చాలా ఈజీ మొక్కని. ఇదిగో చూడండి, నేను చూడండి దీనికి అసలు ఏం వేసాను చూడండి. మన కిచెన్లో వచ్చే ప్రతి వేస్ట్ దీనికి వేసాను. ఇలా వేయటం వల్ల చూసారా ఎంత బాగుందో అసలు. ఎంతగా ఎంతగా చెట్లు మార్పు అలాగే పంట అనేది ఎలా ఉందనేది మీకు ఇప్పుడు అర్థమవుతుంది కదా. చూడండి, చిన్ని గ్రో బ్యాగ్ దీనికి ఇదిగోండి చూసారా, ఈ గ్రో బ్యాగ్ కూడా ఎంత చిన్నదో, ఒక అడుగు గ్రో బ్యాగ్ అండి ఇది. దీనిలో మట్టి కూడా చూడండి ఎంతవరకు ఉందో, ఇదంతా వేస్ట్. ఇది చూసారా ఎంతవరకు ఉందో మట్టి, 9 అంగుళాలు ఉన్నట్టుంది మట్టి అంతే. ఈ 9 అంగుళాల మట్టిలో మనం ఫ్రూట్స్ ఇంత ఈజీగా పండించుకోగలుగుతున్నామంటే ఇంకా ఏం కావాలండి చెప్పండి. అంటే కొంచెం సమయం వీటికి కేటాయిస్తే మనం మంచి పంటని, ఆర్గానిక్ ఫుడ్ని అయితే మనం తీసుకోవచ్చు. చూసారుగా ఎన్ని కాయలు ఉన్నాయో. కాబట్టి ప్రతి ఒక్కరూ టెర్రస్ మీద మొక్కలు పెంచేసి చక్కగా మంచి ఫ్రూట్స్ని హార్వెస్ట్ చేసుకోవాలని అయితే నేను కోరుకుంటున్నానండి. నాకు ఈ చెట్టు చుట్టూ తిరగాలనిపిస్తుంది, ఎందుకంటే కాయలు ఎన్ని కాయలు ఉన్నాయి. మీకు వీడియోలో కరెక్ట్గా కనిపిస్తుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు, కానీ కాయలు మాత్రం అన్ని కాయలు ఉన్నాయి దీనికి. నచ్చిందా మీకు? నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ముఖ్యంగా దీనికి తీసుకునే కేరు అలా అంటే ఏమీ లేదండి, ఎందుకంటే దీనికి పెస్టులు కూడా చాలా తక్కువ వస్తాయి. ఇది చూసారా, ఏదో బూజు పురుగు ఏదో వచ్చేసింది. అయితే ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఇలాంటి ఆకులు ఏమైనా ఉంటే చేతితో తీసి పడేసుకోవడమేనండి, ఇంకంతే. మనకి రోజు అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కాబట్టి ఈజీగా అయితే అర్థమైపోయింది. చూసారుగా, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్.